Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ Sri విష్ణు సహస్రనామ స్తోత్రములోని 98వ పాదము, 98th పాద నేర్చుకుందాము. అక్రూరః పేశలః దక్షః దక్షిణః క్షమిణాంవరః విద్వత్తమః వీతభయః పుణ్యశ్రవణకీర్తనః. అక్రూరః, క్రూరః అంటే క్రూరత్వము, అక్రూరః అంటే క్రూరత్వము లేదు. ఈ క్రూరత్వము అనేది దేనికి సంబంధించిన లక్షణము? మనస్సుకు సంబంధించిన లక్షణము. మనస్సులో పుట్టిన ఒక గొప్ప అలజడి ఈ క్రూరత్వము. దేని నుండి పుడుతోంది ఈ క్రూరత్వము? తీవ్రమైన కోపము నుండి పుడుతోంది. ఈ తీవ్రమైన కోపం ఎప్పుడొస్తుంది? ఏదైనా కోరిక ఉందనుకోండి, ఆ కోరిక తీరనప్పుడు దాని నుండి తీవ్రమైన కోపము కలుగుతుంది. ఆ తీవ్రమైన కోపము నుండి క్రూరత్వము కలుగుతుంది. భగవంతుడు ఎటువంటి వాడు? అసలు కోరికలే లేనివాడు కదా పరమాత్మ. కోరికలు లేనప్పుడు ఆయనకు కోపమే లేదు, కోపము లేనప్పుడు క్రూరత్వమే లేదు. భగవంతుడికి క్రూరత్వము లేదు. క్రూరత్వము లేనివాడు కాబట్టి అక్రూరః అని అంటారు. పేశలః మృదు స్వభావుడు, మెత్తనైన వాడు. ఎలా చూపిస్తున్నాడు మనకి మృదు స్వభావుడు అని? ఆయన చేతలలోనూ మనస్సులోను మాటలలోను శరీరములోను అన్నిటిలో కూడా మృదుత్వము కలవాడు పరమాత్మ. అందుకని పేశలః అని అంటారు. దక్షః సర్వసమర్థుడు. ఎవరిని దక్షుడు అని అంటారు? సంపూర్ణంగా వృద్ధి పొందిన శరీరముతో బలవంతుడై ప్రతి కార్యాన్ని కూడా చురుకుగా సమర్థవంతంగా చేయగలిగిన వాణ్ణే దక్షుడు అని అంటారు. ఈ లక్షణాలన్నీ పరమాత్మునిలో సహజంగా ఉన్నాయి కాబట్టి విష్ణువుని దక్షుడు అని అంటారు. దక్షిణ సమదృష్టి కలవాడు, అందరినీ సమానంగా చూస్తాడు, లేదా దుష్ట సంహారము చేయువాడు. క్షమిణాంవరః సహించడం, క్షమించడం, క్షమించే వారందరికంటే కూడా ఉత్తముడనమాట. సహన స్వభావులైన యోగులు, భూమి, శేషుడు మొదలైన వారందరికంటే కూడా శ్రేష్టమైన వాడు. శ్రీమద్ రామాయణంలోని ఒక శ్లోకంలో క్షమయా పృథివీ సమః, దాని అర్థం ఏంటి? క్షమాగుణ విషయంలో రాముడు భూమితో సమానమైన వాడు. బ్రహ్మాండాన్నంతా మోస్తున్నాడు కదా, భరిస్తున్నాడు, అయినా కూడా ఆ బరువును లెక్క చెయ్యడు. ఎందుకు? క్షమ గలవారిలో ఉత్తముడు కదా, అందుకని క్షమిణాంబరః అని అంటారు.
విద్వత్తమః విద్వాంసులలో శ్రేష్ఠుడు, అన్ని విషయాలలోనూ చాలా గొప్పదైన పరిపూర్ణమైన జ్ఞానము కలవాడు. వీతభయ భయము లేనివాడు. పుణ్యశ్రవణ కీర్తన ఎవరి తత్వాన్ని శ్రవణము చేసినా కీర్తించినా పుణ్యప్రదమో అట్టివాడు విష్ణువు. విష్ణువు యొక్క తత్వాన్ని విన్నా కీర్తించినా చాలా పుణ్యమన్నమాట. విష్ణు సహస్రనామంలోని ఉత్తర పీఠికలోని ఒక శ్లోకముంది. యాయిదం శృణుయాన్నిత్యం యశ్చాపి పరికీర్తయేత్ నాశుభం ప్రాప్నుయాత్ కించిత్ సోముత్రేహ చ మానవః. దీని అర్థమేంటి? ఏ భక్తుడు నిత్యము విష్ణు సహస్రనామాల్ని వింటాడో, సమగ్రంగా సర్వ విధాలా దీన్ని కీర్తిస్తాడో అతడు ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ కించిత్తు అశుభాన్ని కూడా పొందడు, అసలు అశుభాలే పొందడు అని చెప్తున్నారన్నమాట. అంతటి పుణ్యప్రదుడు కాబట్టి పుణ్యశ్రవణ కీర్తన అని పిలుస్తారు విష్ణువుని. పాదం మొత్తము చదువుదాము. అక్రూరః పేశలో దక్షో దక్షిణః క్షమిణాం వరః విద్వత్తమో వీతభయః పుణ్యశ్రవణకీర్తనః. ఈ పాదాన్ని పూర్వభాద్ర నక్షత్రం రెండవ పాదంలో పుట్టిన వాళ్ళు రోజు చదువుకుంటే మంచిది. రేపు 99వ పాదము నేర్చుకుందాము. Thank you for watching.